డాక్టర్ శ్రీకృష్ణ ఆదిత్య మెడికవర్ హాస్పిటల్స్ నిజామాబాద్లో కన్సల్టెంట్ న్యూరో సర్జన్ గా వర్క్ చేస్తున్నాను ఈరోజు అక్టోబర్ పదహారో తారీఖు వరల్డ్ స్పైన్ డే ప్రపంచం మొత్తం ఈ రోజున స్పైన్ పెథాలజీస్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఈ డే అబ్జర్వ్ చేస్తాం అనమాట అయితే ఈ సంవత్సరం స్పైన్ డేకి థీమ్ ఏంటంటే ఇన్వెస్ట్ ఇన్ ఇన్యూర్ స్పైన్ సో చాలా మంది పేషెంట్స్లో మేము రెగ్యులర్గా ఏజ్ రిలేటెడ్ చేంజెస్ కాకుండా చిన్న వయసులో కూడా కొన్ని పొజిషనల్ చేంజెస్ వల్ల అంటే సరైన జాగ్రత్తలు తీసుకోకపోవటం వలన వర్క్ ప్లేస్లో కానీ యూజువలీ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్లో చూస్తుంటాం లేకపోతే తెలంగాణ ప్రజల్లో చాలామంది బీడీ వర్కర్స్ని చూస్తూ ఉంటాము సరైన పొజిషన్లో కూర్చోకపోవటము సరైన పొజిషన్లో వెయిట్ లిఫ్ట్ చేయకపోవటము ఎక్కువసేపు స్పైన్ మీద స్ట్రెయిన్ ఎక్కువ అవ్వడం వలన చాలా ఎర్లీగా స్పైన్ చేంజెస్ అనేవి చూస్తూ ఉంటున్నాము సో స్పైన్ పెథాలజీ స్పైన్కి డ్యామేజ్ ఎక్కువ అవ్వడము వలన టైం గడిచే కొద్దీ సర్జరీస్కి వెళ్ళాల్సిన అవసరం రావడం అనేది చూస్తూ ఉంటున్నాం సో ఈ సంవత్సరం అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏంటి అని అంటే స్పైన్ గురించి స్పైన్ మీద ఇన్వెస్ట్ అనేది చేయడం సో మనము కూర్చునే చైర్ దగ్గర నుండి మనం చేసే పనులు మనం కూర్చున్న పొజిషన్ని కరెక్షన్ చేసుకోవడము ఫి అవసరమైతే ఫిజియోథెరపీ లాంటివి లేదా మన దగ్గర ఉన్న కన్సల్టెంట్ స్పైన్ సర్జరీని కలిసి ప్రాపర్గా అవేర్నెస్ అనేది తీసుకుంటే ఈ పెథాలజీస్ ని ఎర్లీగా నివారణ ఎర్లీగా డయాగ్నోస్ చేయొచ్చు ఎర్లీగా ప్రివెంట్ చేయొచ్చు సర్జరీస్ లేకుండా కూడా వీటికి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది సర్జరీస్ రాకుండా ముందు నుంచే ఇన్వెస్ట్ చేయాలి అనేది ఈ సంవత్సరం థీమ్ అనమాట అలాగే రేపు అక్టోబర్ పదిహేడో తారీఖున వరల్డ్ ట్రామా డే చాలా సార్లు ఈ ట్రామా అవేర్నెస్ లేకపోవడము ట్రామాలో సరైన జాగ్రత్తలు తీసుకో ట్రామాస్ కాకుండా సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడము ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవడం వలన జరిగే ట్రామా మెథడు వెన్నుపూస రెండు మీద చాలా సివియర్ డ్యామేజ్ కాజ్ చేస్తుంది కాబట్టి ఈ ట్రామా గురించి కూడా ప్రజల్లో అవగాహన అనేది ఉండాల్సిన సిచ్యువేషన్ ఉంది అలాగే మెడికల్ హాస్పిటల్స్ నిజామాబాద్లో ఈ లాస్ట్ త్రీ ఇయర్స్ నుండి మేము స్పైన్ మీద ఎక్కువగా సర్జరీస్ చేయడం అనేది జరుగుతుంది ఓవరాల్గా న్యూరో సర్జరీ డిపార్ట్మెంట్లో త్రీ హండ్రెడ్ సర్జరీస్ త్రీ హండ్రెడ్ ప్రొసీజర్స్ అనేవి జరిగాయి అందులో ఆల్మోస్ట్ ఎయిటీ టు నైన్టీ పర్సెంట్ అనేది నేను డాక్టర్ హాస్పిటల్ నిజామాబాద్ ఎవ్రీ ఇయర్ అక్టోబర్ సిక్స్టీన్త్ రోజు వరల్డ్ అనస్తషా డే సెలబ్రేట్ చేసుకుంటారు ఎందుకు అంటే ఫస్ట్ టైం ఎయిటీన్ ఫార్టీ సిక్స్లో డబ్ల్యూటిజీ మోర్టాన్ అనే శాస్త్రవేత్త పబ్లిక్గా ఈతర్ డెమాన్స్ట్రేషన్ సక్సెస్ఫుల్గా ఈతర్ డెమాస్ చేసి చూపించాడు సో అప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ అక్టోబర్ సిక్స్టీన్త్ వరల్డ్ అనస్తషా డే సెలబ్రేట్ చేసుకుంటారు సో ఈ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో థీమ్ వచ్చేసి అనస్థిషాలజీ రోల్ ఇన్ హెల్త్ కేర్ ఎమర్జెన్సీస్ అనమాట అంటే హెల్త్ ఎమర్జెన్సీస్లో అనస్తషా పాత్ర చాలా క్రూషియల్గా ఉంటుంది సో లైక్ న్యాచురల్ డిజాస్టర్స్ వచ్చినప్పుడు కానీ అంటే హెల్త్ క్వేక్స్ సునామీస్ ఇట్లా వచ్చినప్పుడు కానీ లేదంటే పాండమిక్స్ లాగా అంటే కోవిడ్ నైన్టీన్ లాంటి పాండమిక్స్ కానీ సిపిఆర్ అవేర్నెస్ గురించి కానీ సో వీటిల్లో అనస్తీషియా రోల్ అనేది చాలా కీలకమన్న కీలకం అనమాట సో అదేవిధంగా ఈ అక్టోబర్ సిక్స్టీన్త్ రోజు వరల్డ్ స్పైన్ డే కూడా సో ఇక్కడ మన మెడికవర్ హాస్పిటల్ రెగ్యులర్ రెగ్యులర్గా స్పైన్ సర్జరీస్ కూడా జరుగుతూ ఉంటాయి సో ఈ అనస్తీషియా అండ్ స్పైన్ డే సందర్భంగా అందరికీ తెలియజేయడం ఏమనగా అంటే మెడికవర్ హాస్పిటల్లో రెగ్యులర్గా మేజర్ సర్జరీస్ లైక్ బైపాస్ సర్జరీస్ కానీ స్పైన్ సర్జరీస్ కానీ క్రేనియాటస్ క్రేనియాటమిస్ కానీ జరుగుతూ ఉంటాయి సో అనెస్స సూపర్విజన్ అండ్ మెయింటెనెన్స్ చాలా క్రిటికల్గా ఉంటుంది కాబట్టి ఈ మేజర్ సర్జరీస్లో చాలా అణశీక్ష రోల్ అనేది చాలా ఇంపార్టెంట్